చేసినారు, నిరాహార దీక్ష చేసినారు. ఇది కొంచెము మీరు క్యాబినెట్ లో పోయినప్పుడు ఖచ్చితంగా సార్కి చెప్పండి.
కాదు, ఇంకో ఇంకోటి నిన్న స్టేట్మెంట్ ఇచ్చింది, అది మాకు కూడా అవసరమే లేదు. నేను స్టేట్మెంట్ కేశవరెడ్డి ఇచ్చినాడు. ఆదినారాయణ రెడ్డి పూర్తిగా అన్యాయం చేసినాడు, మోసం చేసినాడు వాళ్ళిద్దరు.
శ్రీ చైతన్య విద్యా సంస్థలలో కూడా దాదాపు మొత్తం అన్ని మొత్తం స్టేట్ లో ఉన్న విద్యా సంస్థలకు ఐదు ఎనిమిది వందల కోట్ల రూపాయలు వసూలు చేస్తారు కేశవరెడ్డి డిపాజిట్లను.
న్యాయం చేస్తామని తీసుకున్నారు.
కానీ ఒక్క రూపాయి కూడా ఇంతవరకు రాలేదు. చంద్రబాబు నాయుడు మోసం చేసి ఐదు సంవత్సరాలు కాలయాపన చేసినాడు సిఐడి విచారణతో.
బాధ్యతలు వీళ్ళ ఆస్తులు మొత్తం కలిపితే దాదాపు పద్నాలుగు వందల పదహైదు వందల కోట్లు, కానీ అప్పులు ఉండేది ఐదు వందల ఆరు వందల కోట్లు. అన్ని ఈ పాటికి న్యాయం చేయొచ్చు. కానీ వీళ్ళల్లా అప్పట్లో జైలు పోతామని చెప్పేసి ఆదినారాయణ రెడ్డి మోసం చేసి గత ప్రభుత్వ హయాంలో ఎవరికి న్యాయం చేయలేదు. ఇప్పుడు ఇప్పటికైనా
ఇప్పుడు కూడా మళ్ళీ డ్రామా అంటావా? నిన్న నిన్న స్టేట్మెంట్.
వాళ్ళ తండ్రి స్వయాన కొడుకు కొడుకే అట్లా మాట్లాడు బాధితులు అన్నారు.
ఇదంతా కాదు, మనము అప్పుడు అప్పుడు ఈ కేశవరెడ్డి వాళ్ళ దాని మీద కూడా నంద్యాలలో మాట్లాడుతున్నాము.
ఒక్క నిమిషం.
నంద్యాలలో ఉండే అప్పులకు
వెనుకో వెనుకో వెనుకో
అన్న సెల్
నంద్యాల
సెల్ వెనక్కి పెట్టరా
లాస్ట్ మొత్తం కేసీ వెంకటేష్ దగ్గర వాళ్ళ లాస్ట్లో
అన్న? కొద్దిగా
వెనుకో
మాట్లాడి అన్ని మాట్లాడిన తర్వాత లాస్ట్ అన్ని చేసిన మళ్ళా హైదరాబాద్ మాట్లాడి ఆ నుంచి వచ్చేసి వచ్చేసాను.
తమ్ముడు అనేది ఓకే ఓకే రైట్ ఓకే తమ్ముడు.
లేకుంటే మొత్తం నంద్యాల వరకు ప్రాపర్టీస్ అవన్నీ కూడా మొత్తం లోకల్ అందరూ వచ్చిన కాడికి ఇచ్చి మొత్తం అంత పిల్లలకి ఎవరెవరైతే తల్లిదండ్రులు డిపాజిట్ చేసినారో ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేటట్టు, ఎవరెవరు అప్పులు
ఒక నిమిషం అదే. రామటనా
అన్నా అదే అదే
ఎవరెవరైతే ఎక్కువ వడ్డీలు వసూలు చేస్తున్నారో వాళ్ళకి
అన్న ఏమన్నా కలుస్తావా అన్న?
లోగో తీసుకున్నా, లోగో పెట్టుకోండి రెడీగా మళ్ళా.
అందరూ కూడా డిపాజిట్.